Welcome to B T News.
సర్పంచ్ల పదవీ కాలం ముగియడంతో హనుమకొండ జిల్లా దామెర మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్లకు మండల ఎంపీడీఓ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మార్వో హాజరయ్యారు. గత ఐదు సంవత్సరాల కాలంలో సర్పంచ్లుగా సేవలందించిన సర్పంచ్లకు స్థానిక ఎంపీడీఓ, ఎమ్మార్వోలతో పాటు స్థానిక అధికారులు ఘనంగా సన్మానించి అవార్డులను ప్రదానం చేశారు. సర్పంచ్ల పదవీ కాలంలో అధికారులకు సర్పంచ్లకు మధ్య సమన్వయంతో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి గూర్చి కాసేపు నెమరు వేసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సర్పంచ్లకు బిల్లులు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు సర్పంచ్ శ్రీరామరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సన్మాన కార్యక్రమానికి హాజరైన దామెర సర్పంచ్ గురజాల శ్రీరామరెడ్డి, ముత్యాలపల్లి సర్పంచ్ శ్రీనివాస్, తక్కలపాడు సర్పంచ్ రాజేందర్ను అధికారులు ఘనంగా సన్మానించారు. సన్మానించిన అధికారులకు దామెర సర్పంచ్ శ్రీరామరెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
జనవరి ముప్పై నిన్నటికి మా సర్పంచులు ఎలక్షన్స్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి నిన్నటికి ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడము నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రజలు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలాన్ని గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఐదు సంవత్సరాలు మా గ్రామాన్ని అయితే చాలా డెవలప్మెంట్, కొంచెం నాకు ఎమోషనల్ అవుతుంటుంది, కొంచెం దయచేసి ఏమనుకోకండి. డెవలప్మెంట్ విషయంలో నేను చాలా ఎక్కడ కూడా నేను వెనకడుగు వేయకుండా ప్రతి పని విషయంలో కూడా నేను మా గ్రామాన్ని డెవలప్ చేసే క్రమంలో ప్రతి అధికారిని కూడా కొంచెం ఇబ్బంది పెట్టినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళందరినీ క్వశ్చన్ చేసేది నేను. దయచేసి వాళ్ళు ఉన్న
కష్టాలకు, ఎన్ని తిట్లకు, అంటే ఏం చెప్పినా తక్కువేనండి. వాస్తవానికి నేను ఈ రోజు రావడానికి కారణం ఏంటంటే ఇది అఫీషియల్ ప్రోగ్రామ్, ఇది రాజకీయ ప్రోగ్రామ్ కాదండి, గవర్నమెంట్ ప్రోగ్రామ్. యాక్చువల్ ఏంటంటే తెలిసిన వాళ్ళందరూ రావాల్సిందే. అది అది ముఖ్యంగా నేను కోరుకునేది ఒకటి ఏంటంటే ఇది ఏదో రాజకీయ ప్రోగ్రామ్ అని అది ఇది రాకపోవడం నేను కూడా చాలా బాధపడుతున్నా మిగతా వాళ్ళు రాకపోవడం వల్ల. సరే, ఏది ఏమైనప్పటికైనా కానీ నేను కోరుకునేది ఒకటి ఏంటంటే మా సెక్రటరీ గారిని కానీ నేను ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటానండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా ఊర్లో ఏది చేసినండి నీకేమిస్తావు నాకేం కావాలి, నీకేమిస్తావు నాకేం కావాలి, అదంతా ఒక ఒక విధంగా చెప్పాలంటే దాన్ని రూపుమాపినామండి. నేననంగా మా సెక్రటరీ గారు అనంగా మాకు సహకరించిన మా ఎంపీడీఓ గారు కానీ మాకు సహకరించిన ఇంకా పెద్దవాళ్ళు ఇంకెవరైనా కానీ నిజంగా నేను వాళ్ళకందరికీ.
ఉండేది. ఓ ఒకవైపు కుక్క ఫోటో పెట్టేది, ఒకవైపు మనిషి ఫోటో పెట్టేది, దానికి నీకు తేడా ఏమున్నదని చెప్పేది. అట్లా లాట్రిన్లు ప్రతి ఇంటికి కట్టించిండ్రు. అట్లాంటి సెంట్రల్ ఫండ్ నుంచి లాట్రిన్లు కట్టించడం జరిగింది. ఇవి అదేవిధంగా గత యాభై ఏళ్ళు తీసుకొని మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, కొమ్మాలు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. యాభై ఏళ్లలో దామరలో ఏం అభివృద్ధి జరిగిందో చెప్పమనండి ఒకసారి. అట్లా పరుగులు పెట్టిస్తే కూడా మేము పరిగెత్తినాం, పనులు చేసినాం. ఈ వాటి వరకు కూడా శ్మశాన వాటిక దామరలో లేకపోతే శ్మశాన వాటిక కట్టించిన సంతోషం. మరి కట్టించినది సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తే మరి దాంట్లో ఎందుకు బిల్లు ఇప్పటి వరకు ఇవ్వరండి? మేము పద్నాలుగు లక్షలు ఖర్చు పెడితే పది లక్షలే వచ్చినాయి మాకు. కాబట్టి డంపింగ్ యార్డ్ అన్నారు, ట్రాక్టర్ అన్నారు, చెట్లు నర్సరీ అన్నారు, ఒక పల్లెటూళ్ళ పార్క్ అన్నారు. మరి వీటన్నిటికి సరిపోయే నిధులు ఇచ్చిందా అని అడుగుతారు. వాళ్ళ వాళ్ళ సిబ్బంది పాపం మా ఊళ్ళో పదమూడు మంది ఉన్నారు. వాళ్ళ జీతాలు ఇవ్వక ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. మొన్నటి వరకు కొండ మళ్ళీ మళ్ళీ సెంట్రల్ ఫండ్ పడితే ఇప్పుడు మళ్ళీ మూడు నెలల జీతాలు ఇవ్వడం జరిగింది. మరి మీరు ఇటు ఇవ్వరు, పనులు చేపిస్తారు. ఏ గవర్నమెంట్లోనైనా నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, సర్పంచులు చనిపోయిన చరిత్ర ఇక్కడ ఉందా అని అడుగుతున్నా. ఎందుకు చనిపోయారు? నువ్వు అన్ని పనులు చేపించి బిల్లులు ఇవ్వకపోవడం వల్ల చనిపోయినరా? పైసలు ఎక్కువ తిండి ఎక్కువ చనిపోయినరా? లేకపోతే హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయినరా? తిండి ఎక్కువ ఏమన్నా?
ప్రశాంతంగా అందరూ కూర్చొని ఒక వనభోజనాలుగా చేసి చేసాం, ఈ ప్రోగ్రాం చేసాం. ఈ బిల్లుల విషయం కూడా సంఘంలో ఎమ్మెల్యే గారు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎనిమిది కోట్ల బిల్లు పెండింగ్ ఉందని ఒక దాని మీద ఎక్సర్సైజ్ జరిగింది. అవి వస్తానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఏదైతే శ్రీరామరెడ్డి గారు చెప్పారో వీరు వచ్చి బిల్లులు రావాలి, ఎంత ఉంది సమస్య ఉంది, రాజకీయాలు వేరు అభివృద్ధి వేరు అని ఏదో చెప్పి ఏదో చేశారు. దానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. సరే, ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు, ఇలాంటి వేదికకి మీరందరూ వచ్చినందుకు, ముగ్గురు ఈ సర్పంచులు మన్నించి ఈ కార్యక్రమం వచ్చినందుకు నేనైతే ఈ కార్యక్రమం విజయవంతమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకరికి షేర్ చేసుకోవడానికి, వ్యూస్ షేర్ చేసుకోవడానికి ఇంత మంచి సందర్భం దొరికింది, ఒక వేదిక దొరికింది. మీరందరూ వచ్చినందుకు కూడా మీరందరూ వచ్చినందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటూ తదుపరి కార్యక్రమం మొదలు పెడతాం.
పంపించి ఆఫీసులో పెట్టమ్మా.
అంటే సర్పంచ్ పోస్ట్ అనేది చాలా అమూల్యమైనది. ఇంట్లో తల్లిదండ్రి తర్వాత అంత పెద్ద పాత్ర ఎట్లయితే ఇంట్లో పెద్ద కొడుకు ఉంటుందో అన్ అంతటి ప్రాముఖ్యత సంతరించుకున్నది. ఇంట్లో తండ్రి అయినా కాసేపు రిలాక్స్ అవుతాడు కావచ్చు, కానీ పెద్ద కొడుకు అనేది చాలా కష్టాలు ఉంటుంది. అంతకు ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. వాస్తవానికి వీ వీళ్ళ టర్మ్ ఏంటంటే పనులు చాలా ఉన్నాయి. అండ్ ఈ పల్లె ప్రకృతి వనాలని, తర్వాత క్రిమిటోరియం అని, ఇంకా ఏది అయినా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది చాలా అనేది పని బాగా ఉన్నది ఒకటి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే కోవిడ్ టైంలో దగ్గర దగ్గర టూ ఇయర్స్ ఎవరు ఎక్కడ ఏ ఎంప్లాయీ చేయకపోయినా కూడా గ్రామ సర్పంచ్ వాళ్ళ సిబ్బంది అయితే ఎక్కడ ఎవరికి కోవిడ్ ఎఫెక్ట్ అయినా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళకి స- గ్రామానికి సంబంధించి మొత్తము క్లీన్ చేయడము, తర్వాత అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళని వాళ్ళు పణంగా పెట్టి ప్రాణాన్ని అంత పని చేసిన క్రెడిట్ అయితే వాళ్ళకే ఉండదండి. మనం ఇంతమంది మనం ఉన్నాము అంటే వాళ్ళ శుభ్రతతోటే ఉన్నది ఒకటి. ఈ కష్టాలు అనేది ప్రతి ఫీల్డ్లో ఉంటుంది. చాలా కష్టపడి అవి గెట్ ఆన్ అయినప్పుడే మనకు అవి ఒకటి స్వీట్ మెమోరీస్ లాగా ఉంటుంది. కానీ అంటే మీరు కష్టపడ్డారు, దానికి మేమందరము అంటే కామన్ అవి ఒకటి. మీకు ఇప్పుడు ఇన్ని రోజులు అయిపోయింది, మీ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలని, మీకు మా దేవుడు మంచి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని <laughs> మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అష్టైశ్వర్యాలు అవసరం లేదు.